కాళేశ్వరం ప్రాజెక్టుపై రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పై సిబిఐ విచారణ జరిపించాలని అధికారులను ఆదేశించడం సిగుచెట్టుగా ఉందని దీనిని తీవ్రంగా ఖండిస్తున్నట్లు నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల బీఆర్ఎస్ పార్టీ ప్రజా ప్రతినిధులు నాయకులు తెలిపారు మంగళవారం ఎడపల్లి మండల పరిధిలోని సాటాపూర్ గేట్ వద్ద ఆ పార్టీ నాయకులు సీఎం రేవంత్ రెడ్డి తీరుపై మండిపడుతూ రాస్తారోకో చేస్తూ రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పై అధికార కాంగ్రెస్ ప్రభుత్వం నిందలు వేయడం సరికాదన్నారు తెలంగాణ రాష్ట్రంలో ఓ పక్క రైతులకు యూరియా దొరకకపోవడంతో అనేక ఇబ్బందులు పడుతున్నప్పటికీ అధికార కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోకపోవడం దురదృష్టకరమని ఎడపల్లి తాజా మాజీ ఎంపీపీ కొండెంగల శ్రీనివాస్ అన్నారు గత ప్రభుత్వ హయాంలో పదేళ్ల కాలం పాటు రైతులకు రైతు బంధు రైతు బీమా సరిపడా యూరియా అనేక సంక్షేమ పథకాలు అమలు చేసిన ఘనత మాజీ సీఎం కేసీఆర్కే దక్కిందన్నారు మాజీ సీఎం కేసీఆర్ పై సిబిసిఐడి విచారణ జరిపిస్తే మండలంలో ఆందోళన కార్యక్రమాలను చేపడతామని ఆ పార్టీ నాయకులు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో నాయకులు ఆకుల శ్రీనివాస్ దుబ్బాక రవీందర్ గౌడ్ మట్టు హనుమాన్లు నాగరాజ్ హుస్సేన్ కొండా సాయిలు పరిగ సుమన్ గంగాధర్ రాజు దొడ్డి శ్రీనివాస్ ఉండి నాగేందర్ రెడ్డి మహబూబ్ దేరడి శ్రీరామ్ పార్టీ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు

Come on, come on, come on, come on,

やった కాళేశ్వరం ప్రాజెక్టు పైన ఈడీ విచారణ ఇవ్వడం అనేది తెలంగాణ రైతు సమాజం అంతా అలదించుకునే రోజు రైతులకు కష్టకాలంలో కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి ప్రపంచంలోనే ఎత్తైన ప్రాజెక్టు కట్టి ఈరోజు రైతులకు లీలో ఇస్తూ ఉంటే ఈడీ విచారణ పెట్టడం రైతుల మీదనా లేక కేసీఆర్ మీదనా అవి రేవంత్ రెడ్డి తెలుసుకోవాలి తెలంగాణని ఏకదాటి మీద తల్లందరినీ ఏకదాటి మీద తెచ్చిన వ్యక్తిని తెలంగాణ జాతికి అనే వ్యక్తిని ఈరోజు ఈడీ తీసి అప్పజెప్పడం అనేది రేవంత్కి రెడ్డికి దిగుమల పని ఆయన ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా కనీసం స్థానిక సంస్థలు ఎలక్షన్లు పెట్టే దమ్ము ధైర్యం లేకుండా ఇంకా దాటవేస్తూ ఈ నెలలు కూడా పెడతాడన్న గ్యారంటీ లేని ప్రజలు ఉన్నారు ఇంకా యూరియా లేదు కనీసం నీకు దమ్ము ధైర్యం ఉంటే ఆ పది మంది ఎమ్మెల్యేలని కాపాడుకోకుండా నువ్వు రాజీనామా చేసి ప్రజాక్షేత్రంలోకి వచ్చి గెలువు అప్పుడు కాళేశ్వరం కరెక్టా కాళేశ్వరం కాళేశ్వరం కట్టడం తప్ప అనేది అప్పుడు ప్రజలు తీర్పిస్తారు అంతేగాని తిక్కుమాల చర్య అప్పుడు సీఎం సీఎం ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడునేమో గురువు అంటాడు మోడీనేమో శిష్యుడు అంటాడు ఆయనేమో ఇంకోటి అంటాడు ఆయన ఏం చేస్తున్నాడో ఆయనకు తెలియని పరిస్థితి కాంగ్రెస్ వన్ను వెన్ను పోటు పొడిచే వ్యక్తి రేపు రాబోయే రోజుల్లో రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రజానికం అర్థం చేసుకుంటారు ఆ రోజులు కూడా వస్తాయి నిన్ను బిణ పంపి మళ్లీ పంపిస్తారు చంద్రబాబు నాయుడు దగ్గర ఈ సందర్భంగా తెలియదు ఆంధ్రప్రదేశ్ సర్కార్కు గుమ్ము కాస్తూ తెలంగాణ ప్రజల భావాలను పక్కన పెట్టి మనోభావాలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నాడు ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కల్వకుంట చంద్రశేఖర్ గారు జయశంకర్ భూపాలపల్లి మహాదేవ్ మండలం కన్నపల్లి గ్రామంలో గోదావరి నది ప్రాణహిత సంగమం వద్ద ఏదైతే ప్రాజెక్టు నిర్మితం చేసిండో కాళేశ్వరం ప్రాజెక్టు అటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణ దశ దిశను మార్చే ప్రాజెక్టు దాదాపు నలభై ఐదు లక్షల ఎకరాలకు నీళ్లు అందించి సస్యశ్యామలం చేసి తెలంగాణ ప్రాంతాన్ని రైతాంగానికి అనుకూలంగా మార్చి మలిచినటువంటి గొప్ప యోధాని యోధుడు కేసీఆర్ గారు రెండు వందల ముప్పై ఐదు టీఎంసీల నీటిని ఎత్తిపోతల పథకం ద్వారా అనేక పంపౌజులు ఏర్పాటు చేసి అనేక జిల్లాలకు అందించినటువంటి ఘనత ఆనాడు పరిపాలించినటువంటి కేసీఆర్ గారి యొక్క ప్రభుత్వం అని అని పదంగా చెప్పుకోవచ్చు ఈ రోజు ఈ యొక్క ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్న ప్రపంచంలో పెద్దదైన ప్రాజెక్టు ఏదైనా ఉందంటే అది కేసీఆర్ నిర్మించినటువంటి అది కాళేశ్వరం ప్రాజెక్టే అటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు మీద వస్తున్నటువంటి మంచి మాటకు వ్యతిరేకంగా అదేదో కుంగిపోయింది నెర్రలిడ్డయి పర్యవాసింది ఇప్పటికిప్పుడే కూలిపోతుందన్న మాట తీసుకొచ్చి అపవాదు ఏదైతే గురగలుగుతున్నాడో ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు టీడీఐ విచారణ చేపడతా కోట్ల కోట్లు పుల్లగొట్టిందని ఏదైతే దుష్ప్రచారం చేస్తున్నామో అది నీటి నీటి మాలిన పనికి మాలిన మాట మేము ఈ చెప్పి చెప్తా ఉన్నాం కబడ్దార్ ముఖ్యమంత్రి గారు ఏదైతే రైతులకు ఇప్పుడు నువ్వు కనీసం యూరియా బస్తాలు కూడా అందజేయాలని పరిస్థితుల్లో ఉన్నావు నువ్వు యూరియాని యూరియాను అందజేయని చేతగాని ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా పేరు కానుస్తూ ఏదో సిబిఐకి అప్పటి ఆయన అప్రతిష్ఠ పాలు చేసి తెలంగాణకు ఖ్యాతి తెచ్చినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టును నువ్వు అపఖ్యాతి పాలు చేస్తా అంటే అది నీ అయ్యే తరం కూడా కాదు తప్పకుండా మరలా కేసీఆర్ వస్తాడు రైతాంగం ఎదురు చూస్తున్నారు నీ వెన్నుల వనకుబుట్టింది నువ్వు ఎలక్షన్లు పద్దెనిమిది నెలల దాకా పోలే అంటే అర్థమైంది నువ్వు బీసీ రిజర్వేషన్లు సక్కలేవు నీ ఏ పరిపాలన కూడా చక్కలేవు కనీస స్థాయిలో చిన్నపాటి యూరియా బస్తా కూడా గంటల తరబడి తీసుకునే పరిస్థితుల్లో రైతాంగం ఎదురుస్తున్నారంటే మీ యొక్క పరిపాలన ఏ విధంగా ఉందో అర్థమవుతుంది మహా అద్భుతం కేసీఆర్ గారు నిర్వహించినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు ఒక చిన్న చిన్నపాటి పగులు నిర్ణయం చూపెట్టి మొత్తం ప్రాజెక్టు మీద దుమ్ము వస్తా అంటే అది సభ గున్ని తెలియజేస్తూ ఆయన మీద సిబిఐ ఎంక్వైరీలు మానుకోవాలా అసత్య ప్రచారాలు మానుకోవాలా ప్రభుత్వం నువ్వు ఏదైతే చేస్తున్న హైడ్రాలు అవి ఏదైతే ఉన్న మధ్యంతరం నిలిపివేసినటువంటి ప్రజలందరూ చూస్తున్నారు నువ్వు ఇప్పటికైనా కూడా మధ్యంతరం అవుతావు ఆంధ్ర కొమ్ముగాసి నీళ్ల దోపిడీ చేసే మార్గాన్ని తగ్గించి కేసీఆర్ చేసినటువంటి కనీసం పొగడపోయి పొగడకున్నా గానీ కల్లవున్న నాలుగు నువ్వు అది కూడా అంటే విమర్శల్ని అర్థమవుతూ నువ్వు తట్టుకుంటలేవని జై కేసీఆర్ జైనా